మధ్యాహ్న శుభాకాంక్షలు. సప్పుడు లేదు, నో జోష్. ఎవరు కూడా ఆకలితో ఉన్నట్టున్నారు ప్రతి ఒక్కరు. జోష్ తగ్గిపోయింది మీలో, డ్యాన్స్ చేస్తేనే జోష్ వచ్చేటట్టున్నారు కదా. ఈరోజు Savitribai Phule vocational junior కాలేజీలో జరుగుతున్నటువంటి ఫేర్వెల్ పార్టీకి వచ్చినటువంటి మన లోకల్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా ఈ వొకేషనల్ జూనియర్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేసినటువంటి శర్మ గారు కానీ, ఈ కాలేజీ ప్రిన్సిపాల్, యాజమాన్యం, స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొదటిగా అకాడమిక్ ఇయర్లో ఫస్ట్ 478 మార్కులు 500కు సంపాదించినటువంటి సనా బేగంకి హార్ట్లీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, అదేవిధంగా సెకండ్ 463 జ్యోతి, మీ హస్బెండ్ ఏం చేస్తున్నా ఇక్కడ? Charakonda PS Hari. Okay, second rank సాధించినటువంటి జ్యోతికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క విద్యార్థి జీవితంలో ప్రతి సంవత్సరం వస్తూ పోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ ఫేర్వెల్ పార్టీలోనే ఫేర్ అండ్ వెల్ అంటే ముందుకు మంచిగా కొనసాగండి అని దాని అర్థం. యాక్చువల్గా వీడుకోలు అనేది దానికి రెండు కలిపినప్పుడు వచ్చే అర్థం వచ్చేసేసి వీడుకోలు. ఎక్కడికి ఒక ఆర్గనైజేషన్ నుంచి నెక్స్ట్ మీ యొక్క భవిష్యత్తు దృష్ట్యా ట్రాన్స్ఫర్ కావడంలో వీడుకోలు, పై చదువులు కొనసాగించడంలో ఫేర్ అండ్ వెల్. సో మనోళ్ళందరూ కూడా ఇప్పటివరకు చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిరని చెప్పేసి మీ యాజమాన్యం తరపు నుంచి వినడం జరిగింది. నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. నల్లమల్ల అడవులలోని మట్టి పరిమళించగా ఇక్కడికి వచ్చి ఇక్కడ విద్యను అభ్యసించి మీరు నేర్చుకున్నటువంటి చదువును కానీ ఎక్స్పీరియన్స్ను కానీ సర్వీస్ చేయడానికి ఈ వొకేషనల్ కోర్సెస్ చేసి మనం వందలాది మందికి మన సర్వీస్లో అంటే మన జీవితంలో సేవని కలిగిస్తాం.
మీ గురువులు కానీ మీ తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరూ మీరు ఏమైతారో అని చెప్పేసి ఎక్కడా కూడా పుట్టినప్పుడు మన నుదుటి మీద రాయరు. మనము ప్రతి స్టెప్పు స్కూల్ నుంచి స్టార్ట్ అయితే మన జర్నీ ఫైనల్గా మన గోల్ అచీవ్ అయ్యేంత వరకు మనకు మనము మన యొక్క శక్తి సామర్థ్యాన్ని మనం పెంచుకుంటూ, మన యొక్క జ్ఞానాన్ని పెంచుకుంటూ తల్లిదండ్రులకు కానీ గురువులకు కానీ మంచి పేరు తీసుకొని సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మాత్రమే మనం సమాజంలోకి అడుగు పెడతాం. ఈ మధ్య ఈ గ్యాప్లో మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆర్థిక స్తోమత బాగలేకపోవడం కానీ, లేకపోతే ఏదైనా చెడు వ్యసనాలకి గురి కావడం కానీ, లేదు అని అంటే మన యొక్క పర్ఫార్మెన్స్ బాగలేక మనం మధ్యలో డ్రాప్ అవుట్స్ అవుతాం. డ్రాప్ అవుట్స్ ఎందుకు అవుతాము అంటే మనకు చెప్పేటువంటి గురువులు మనకి మంచి ప్రవర్తన నేర్పిస్తే జీవితంలో సక్సెస్ అవుతాం. స్టడీ అనే దానికంటే కూడా సంస్కారం అనేది ఎక్కువ ఉంటే జీవితంలో అనేది సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కరికి చదువు చదువు అని చెప్పేసి చదువు మీద ధ్యాస పెట్టినారు కానీ సంస్కారం మాత్రం మర్చిపోతున్నారు. నేను ఇప్పుడు ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే, నాకు తెలిసినంత వరకు మన యొక్క సాంప్రదాయాన్ని పూర్తిగా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి, నెక్స్ట్ వచ్చే తరాలకి ట్రాన్స్ఫర్ చేస్తే త్రూ మన ద్వారా మంచి సంస్కారం ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా సంస్కారం ఉన్న వ్యక్తికి చదువు వస్తుంది. ఆటోమేటిక్గా చదువు ఉన్న ప్రతి వాడికి సంస్కారం ఉండదు. ఎందుకు అంటే నేనే ఎగ్జాంపుల్ చెప్తాను. నా పోలీస్ స్టేషన్కి ఎంతోమంది డాక్టర్లు వస్తారు, ఎంతోమంది ఇంజనీర్లు వస్తారు, ఎంతోమంది టీచర్లు వస్తారు, ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులు వస్తారు. హైలీ ఎడ్యుకేటెడ్స్ అబ్రాడ్లో కూడా ఇయర్లీ నాకు తెలిసి 60 lakhs package తీసుకున్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు కూడా వస్తారు. ఎందుకు వస్తారంటే వాళ్ళు చదువు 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 అని తల్లిదండ్రులు నేర్పుతారు. వాళ్ళకి సంస్కారం అనేది నేర్పరు. ఆ చదువు నేర్పితే వాడు చదువునే నేర్చుకుంటాడు కానీ ఆ సంస్కారాన్ని మధ్యలో మర్చిపోతాడు. సంస్కారం అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనం తల్లిదండ్రులతోని తాత, అమ్మ, నానమ్మ, అన్న, తమ్ముడు, చిన్నమ్మ, పెద్దమ్మ, మేనత్త, మేనమామ ఇంతమందితో కలిసి ఫంక్షన్లకు వెళ్ళడము, ఇంతమందితో కలిసి మనం కూర్చొని తినడము, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసినప్పుడు మనం శ్రద్ధగా విన్నప్పుడు వాళ్ళ జీవితంలో జరిగినటువంటి సంఘటనలు ఉదాహరణ రూపంలో మనకు చెప్పడం, ఇవన్నీ చేయడం మూలంగా మనకు కొంత ఎక్స్పీరియన్స్ పొందుతాం వాళ్ళ ద్వారా. ఫర్దర్గా మనం కూడా ఈరోజు స్టూడెంట్ అయి ఉండొచ్చు, రేపు గృహిణి అవుతాం, ఆ తర్వాత ఇంకొక ఆఫీస్ ఉంటే ఆ ఆఫీసులో లీడర్ అవుతాం, లేదు అని అంటే మనం చేసేటటువంటి వృత్తిలో మంచి నైపుణ్యం కలిగినటువంటి ఒక గ్రూప్కి లీడర్ అవుతాం. ఇవన్నీ ఈ ఎక్స్పీరియన్స్ ద్వారా 50% మనము వాళ్ళకి సంస్కారం ఇస్తూ, వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ, వాళ్ళతోని కలిసిమెలిసిగా ఉంటూ, వాళ్ళ యొక్క తప్పులని సరిచేసే విధంగా మాట్లాడుతూ చేసే ఏదైనా సమస్య కానీ ఏదైనా ఇన్స్టిట్యూషన్ కానీ మంచి జరుగుతుంది. ఈ జరిగేటువంటి క్రమంలో మన వాళ్ళు సంస్కారహీనులుగా ప్రవర్తిస్తారు కొంతమంది. ఒక్కరికైనా జెన్యున్గా మాట్లాడితే తల్లిదండ్రులని కసురుకోకుండా, అంటే ఏమంటారు, మీ తిట్టకుండా, ఫేస్ ఎక్స్పీరియన్స్ మార్చకుండా గంట సేపు మాట్లాడగలిగే వ్యక్తి ఒక్కరైనా ఉన్నారా? చేయెత్తి చూపించాలి. గంట సేపు మీ పేరెంట్స్తో మాట్లాడితే ఏమంటారు, ఫేస్ ఫీలింగ్స్ అను, చేస్తా పోను అను, విసుక్కోకుండా మాట్లాడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు ఉండరు. ఎందుకంటే మన సొసైటీ ఆ విధంగా తయారైపోయింది. ఎందుకు తయారైంది అంటే దానికి కారణం కూడా మనమే. మనము మన తల్లిదండ్రుల దగ్గర నేర్చుకోలే, మనం మన పిల్లలకి ఏమి ఇవ్వం, వాళ్ళు మన పిల్లలకి ఏమి ఇవ్వరు. ఈ జనరేషన్ ఇట్లనే కొనసాగుతూ ఉంటుంది. 1990 కంటే పుట్టిన పిల్లలు ఎవరైనా ఉంటే, 1990 కంటే ముందు పుట్టిన వాళ్ళు అంటే 19s, 80s, 70s, 60s, 50s అప్పుడు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతోని ఒక అర్ధ గంట నుంచి ఒక గంట మాట్లాడి చూడండి, సంస్కారం ఉంటుంది వాళ్ళలో. 1919 తర్వాత లేదని చెప్పట్లే, సంస్కారంతో పెరిగినటువంటి పిల్లలకి సంస్కారం ఉండదు.
1919 తర్వాత పుట్టిన వాళ్ళకి మంచి తల్లిదండ్రులు, మంచిగా పెంచిన పిల్లలకి మంచి సంస్కారం ఉంటుంది. చాలామందికి నేను ఇక్కడి నుంచి చెప్పేది ఏంటి అంటే, మొదటిగా తల్లిదండ్రులను పూజించాలి. పూజించడం అంటే ఏదో మనం దండలేసి రోజు కాళ్ళకు పెట్టి ప్రదక్షిణ చేయడం కాదు. సంస్కారం మీన్స్ వాళ్ళని పూజించడం అంటే వాళ్ళని మంచిగా చూసుకోవడం అంతే, ఏం లేదు. విసుక్కోకుండా వాళ్ళతోని మాట్లాడగలిగితే చాలు, అన్నీ అందులోనే ఉంటాయి. నేను ఆ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర మీరు సంస్కారం నేర్చుకోకపోతే పుట్టింటి నుంచి మెట్టింటికి పోయిన తర్వాత కూడా సేమ్, అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా మీరు ఏం చేస్తారు?